రమణాకి చేశాను, ఎక్కడ వస్తాను అంటున్నాడు.
గురు గారు, శ్రీ నారాయణ గురు గారు, పెరియార్ రామస్వామి గారు, పెరియార్ రామస్వామి గారు, మహాత్మా జ్యోతిరావు పూలే గారు, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, కాన్షీరామ్ గారు, నారాయణ గురు గారు, బిఎస్పి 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 బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు నిజమైన రాజ్యాధికారం బహుజన సమాజ్ పార్టీతోనే, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు నిజమైన రాజ్యాధికారం బహుజన సమాజ్ పార్టీతోనే. నారాయణ గురు, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, మహాత్మా జ్యోతిరావు పూలే గారు, నారాయణ గురు గారు, మాన్యశ్రీ కాన్షీరామ్ గారు, మా బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, మహాత్మా జ్యోతిరావు పూలే గారు, నారాయణ గురు గారు, పెరియార్ రామస్వామి గారు, పెరియార్ రామస్వామి గారు, మహాత్మా జ్యోతిరావు పూలే గారు, నారాయణ గురు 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 గారు, మహాత్మా జ్యోతిరావు పూలే గారు, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, మాన్యశ్రీ కాన్షీరామ్ గారు, BSP Bahujan Samaj party, Bahujan Samaj party, Bahujan Samaj party, SC ST BC మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు నిజమైన రాజ్యాధికారం బహుజన సమాజ్ పార్టీతోనే, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు నిజమైన రాజ్యాధికారం బహుజన సమాజ్ పార్టీతోనే. బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత. నారాయణ గురు గారు, నారాయణ గురు గారు, నారాయణ గురు గారు.
సత్యసాయి జిల్లా కదిరినందు శ్రీ నారాయణ గురు గారి 96వ వర్ధంతిని ఘనంగా కదిరిలో జరుపుకోవడం జరుగుతూ ఉంది. నారాయణ గురు గారు ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి మరి నాయకుడు. ఈయన 1856 నుంచి మరి ఇక్కడున్నటువంటి బ్రాహ్మణ భావజాలానికి వ్యతిరేకంగా ఆ రోజు బ్రాహ్మణులు అట్టడుగు వర్గాలను మరి గుడులలోకి రానికపోతే సొంతంగా మనమే గుడులు కట్టుకొని మన గుడుల్లో మనమే పూజలు చేసుకుందామని చెప్పేసి మొట్టమొదట గుడులు నిర్మాణం చేసినటువంటి మహనీయుడు నారాయణ గురు గారు. మరి ఈరోజు భారతదేశంలో ఎవరైనా గుడులు కానీ బడులు కానీ మరి విద్య కావాలని చెప్పేసి మరి బడులునే విద్యాలయాలు చేసినటువంటి కేరళలో ఈరోజు ఆధునికంగా భారతదేశంలో ఉన్నదంటే మరి మహనీయుల యొక్క పుణ్యమేనని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఒకసారి పరిశీలన చేస్తే మరి ఈ కుల మత దోపిడీ కబ్జాదారుల పార్టీలు ఈరోజు కానీ మనల్ని నయవంచన చేస్తూ ఉన్నారు. ఎస్సీలు ఎస్సీలు కానీ, ఎస్టీలు ఎస్టీలు కానీ, బీసీలు కానీ చూసి ఈరోజు కానీ కుల వివక్ష అనేది దాదాపు పైకి కనపడకపోయినా లోపలైతే కుల వివక్షత ఉండదని చెప్పేసి చాలామంది అర్థం చేసుకోవాలా. ఎందుకంటే టౌన్లలో ఉన్నాం కాబట్టి మనకు లేదులేంటే మన గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇప్పటికీ మరి దరిద్ర రేఖ దిగువన ఉన్నటువంటి వర్గాలు ఈరోజు వాళ్ళ కుల వివక్షకు గురి అవుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలారా అర్థం చేసుకోండి. మరి ఒకసారి మనం ఆలోచన చేస్తే ఈ రాష్ట్రంలో 242 కులాలు ఉంటే మరి అసెంబ్లీకి కానీ పార్లమెంటుకి కానీ పోనటువంటి కులాలు మరి 220 కులాలు ఉన్నాయి. అంటే రెండు కులాలు నాలుగు పార్టీలు, రెండు కుటుంబాలు నాలుగు పార్టీలు అనే విధంగా మరి దాదాపు 78 సంవత్సరాలుగా మనల్ని పరిపాలన చేస్తూ ఉన్నారు. మరి ఎందుకంటే బీసీలకు కులగణన లేదు, మరి ఎస్సీ ఎస్టీలకు కులగణన ఉంది. మరి దీనికి కారణం ఏంది? మన బీసీలు వాళ్ళ యొక్క పార్టీలలో మనం వాళ్ళ కబంధస్తాల్లో కూరకపోయినాము. ఇప్పటికైనా మరి మీరు మాట్లాడండి, మన హక్కులను సాధించుకోవాలా. అందుకనే బహుజన్ సమాజ్ పార్టీ అధినేత బెహన్ కుమారి మాయావతి గారు బీసీల కులగణన మీరు చేస్తారా, అగ్రకుల పార్టీలు మీరు చేస్తారా, మేము అధికారంలోకి వచ్చి మేము చేస్తామా అని చెప్పేసి ఈరోజు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ బీసీల కులగణన చేయాలని చెప్పేసి మరి మా బీఎస్పీ పార్టీ, బహుజన్ సమాజ్ పార్టీ ఈరోజు ముందుండి పనిచేస్తూ ఉంది. బీసీ ప్రజల్లారా ఒకసారి ఆలోచించండి. మన ఓట్లు మనవే, సీట్లు మనవే, రాజ్యాధికారం మనదే. సేవా కులాలు, వృత్తి కులాలు, సంచారి జాతి కులాలు ఈరోజు అట్టడుగు వర్గాలు ఎక్కడ వేసిన గొంగడి అనే చందనంగా ఉండారు. కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీ పిలుపు మేరకు మరి రాజ్యాధికారం కావాలంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీకి నిజమైన రాజ్యాధికారం కావాలంటే ఒక బహుజన్ సమాజ్ పార్టీతోనే సాధ్యమవుతుందని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు.
साई जिला कदरी के अंदर अंपावती गोविंद सर के निगरानी में नारायण गुरु के वर्धंती के नाम पर यहाँ एक प्रोग्राम मुंतखब हुआ है। मैं ये बताना चाहता हूँ अवाम को, ख़ासकर माइनॉरिटीज़ के लिए ये बात है।
SC, ST, BC, minorities एक यूनिटी, एक पावर है हिंदुस्तान के अंदर। मैं उनके सामने ये बात इसलिए बताना चाहता हूँ, नारायण गुरु साहब केरला से रहने के शख्सियत हैं, जिन्होंने पहली मर्तबा जो शिवलिंग के पूजा करने के काम में जो एक पुजारी के नाम पर जाना जाते थे, लोगों ने इनको, आप खुद भी पुजारी बन जाएंगे तो फिर हम क्या काम करना, जो ये ऊंचे कौम के लोग हैं जिनको ब्राह्मण कहा जाता है, ये लोगों ने उसी ज़माने के अंदर नारायण गुरु को बाइकाट किया, उसी ज़माने में ही जुल्म उठाया। ये मद्दे नज़र रखते हुए नारायण गुरु साहब ने खुद ही लोगों को ये बुलावा दिया कि आप खुद ही टेम्पल बन लो और खुद ही पुजारी बन जाओ, इनकी ज़रूरत नहीं है, ये जात पात के लोग हैं। उन्होंने इस बात का नारा उठाया। आज अवाम इन बातों से दूर रहने की बुनियाद पर ये चरित्र हिंदुस्तान का जो हमारे सामने जिन महानेताओं ने लाए हैं, इसको बताने में आज की हुकूमतें पीछे डाल चुके हैं, हकीकत जानने में ताखिर कराते हैं। इसलिए अगर हकीकत खुल जाए, आज के जो हुकूमतें हैं इनकी हैसियत लोगों के सामने खुलकर आ जाने का अंदेशा है। इसीलिए चाहे वो मीडिया हो, अब प्रेजेंट गवर्नमेंट हो, ऐसे जो वाक़ियात हैं सामने लाने से डरते हैं। एक बहुजन समाज पार्टी है, मैडम मायावती के निगरानी में जो पार्टी हिंदुस्तान के अंदर जो मजबूत है, केरला से कन्याकुमारी तक जो स्थापित है, बाबा साहेब अंबेडकर के आवाज़ को लेकर मैडम मायावती हर ऐसे हिंदुस्तान के जो भी जो चरित्र हैं इसे साथ देते हुए, बस हमारा कहना यह है, जब तक भारत देश के अंदर बहुजन समाज पार्टी सत्ते में नहीं आएंगी, ऐसे जुल्मात होते ही रहेंगे। इंशाअल्लाह लोग इसी तरह SC, ST, BC, minorities लोगों को खुंदलते ही रहेंगे। बार बार हमें मीडिया के ज़रिए ये बात को अवाम के सामने रखना चाहते हैं। आज भी वक्त हमारे सामने है, लोगों को मैं ये बात की दावत देता हूँ, वो बीएसपी पार्टी का साथ दे और वोट दे, हमें सत्ते में आने की कोशिश करे। उस वक्त तक SC, ST, BC, minority को कोई हक नहीं मिलेगा। कोई उनके लिए बाबा साहेब अंबेडकर जो राज्यांगम लिखे हुए हिस्सों में से हमारा हिस्सा हमें हासिल होगा। ये बात को जानने की ज़रूरत है। ये बात को हमें लोगों में पहुंचाने के लिए, लोगों में मालूमात करने के लिए गुजरे हुए इलेक्शनों में भी हमें हर फ़िरक़े से हमने पोटी किया, लेकिन लोगों ने जानने में ताखिर की तो हमने परवाह नहीं की। आने वाले ज़माने भी हम लड़ते रहेंगे, मुखालिफत करते रहेंगे ये हुकूमतों की।
इन्हों हैं कितने, करते क्या हैं, हम हैं कितने, हमारे लिए क्या करे हैं, ये बात को हमें लोगों तक ले जाएंगे, सुनाएंगे, हमें लड़ते रहेंगे। बाबा साहेब अंबेडकर जो राज्यांगम हमारे अंदर जो हमारा हकूक जो पहचान कर हमें जो पर्चा देकर गए हैं, हम इसे हक में लड़ते रहेंगे इंशाअल्लाह। ये आवाज़ को देते हुए आज बीएसपी पार्टी इस बात को सामने लेकर जाती है। मैं अब भी लोगों से ये बात का अपील करता हूँ, आने वाले ज़माने में बीएसपी का साथ दे और वोट दे। ये मौका दिया हुआ बहुजन समाज के हमारे साथियों का मैं शुक्रगुजार करता हुआ जय हिंद के नाम पर बात को ख़त्म करता हूँ।
నారాయణ గురు గారి వర్ధంతి సందర్భంగా బహుజన్ సమాజ్ పార్టీ కదిరి నియోజకవర్గం తరఫున ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. నారాయణ గురు గారు కేరళ రాష్ట్రంలో ఈళవ జాతిలో జన్మించినటువంటి మహా మేధావి, విద్యావేత్త మరియు పోరాట యోధుడు, అలాగే ఒక గురువు, ఒక యోగి, ఒక ఆ కాలంలోనే సంస్కృతం నేర్చినటువంటి ఒక పండితుడైనటువంటి నారాయణ గురు గారు ఈ దేశంలో అణగారిన వర్గాలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఇలాంటి జాతులన్నిటికీ కూడా అంటరానితనంగా ఊరి బయటికి వెలివేసిన సందర్భంలో నారాయణ గురువు గారు 1888లో వారి యొక్క గ్రామంలో శివాలయము నిర్మించి శివుడి గుడిలో శివలింగం అర్పిస్తే, శివలింగం స్థాపిస్తే అక్కడ ఉన్నటువంటి అప్పుడు బ్రాహ్మణ ఆధిపత్య సామాజిక వర్గం నుంచి బ్రాహ్మణ పురోహితులందరూ వచ్చి ఈ దేశంలో అంటరాని వానిగా ఉన్నటువంటి నారాయణ గురు నువ్వు ఈరోజు ఇక్కడ లింగం పెట్టడానికి నీకు అర్హత లేదు అని చెప్పేసి 100 మంది దాకా వచ్చి ఆయన మీద దాడి చేసినటువంటి సందర్భంలో ఆయన ఒకే ఒక మాట అన్నాడు, అయ్యా బ్రాహ్మణోత్తములారా, ఈ దేశంలో బ్రాహ్మణ సామాజిక వర్గంగా మీరు పిలువబడుతున్న పండితులుగా ఉన్నటువంటి మీకు వెనుకబడ్డ జాతులుగా మేము ఈరోజు మా ఊర్లో నిర్మించుకున్నటువంటి శివలింగం ఇది బ్రాహ్మణుల శివలింగం, శివుడు కాదు, ఈయన వెనుకబడిన జాతికి సంబంధించినటువంటి శివుడు. కాబట్టి మేము ఈ శివలింగాన్ని ఈ ఎస్సీలు, ఎస్టీలు, బీసీలుగా ఉన్నటువంటి మేము పెట్టుకుంటున్నటువంటి శివుడు కాబట్టి ఈ బ్రాహ్మణ శివుడు కాదు, కాబట్టి ఇక్కడ మీకు ఎటువంటి సంబంధము లేదు అని చెప్పేసి వాళ్ళని అక్కడి నుండి చిన్న ఒకే ఒక మాటతో వెనుక పంపించినటువంటి మహానుభావుడు నారాయణ గురువు గారు. అలాగే ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో నారాయణ గురువు గారు గౌడ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి. ఈళవ జాతి అంటే కేరళలో ఒక ఈ తాటి కళ్ళు తీసేటటువంటి జాతి ఇక్కడ గౌడ జాతికి రెండు తెలుగు రాష్ట్రాల్లో. కానీ ఇక్కడ ఉన్నటువంటి గౌడ జాతీయులు నారాయణ గురువు గారి ఆలోచనలు కానీ నారాయణ గురువు గురించి కానీ కనీసం తెలుసుకోలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో ఉన్నటువంటి ఇక్కడ ఇదే ఈ బీసీలు, ఈ ఎస్సీలు, ఎస్టీలు ఆనాటి నుండి ఈనాటి వరకు బ్రాహ్మణ సామాజిక వర్గం ఎలివేతకు గురి వేస్తున్నా కూడా మేమందరం కూడా హిందువులే అని చెప్పేసి, ప్రతి హిందువు మా బంధువే అని చెప్పేసి, ఎవరైతే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలుగా మతాలు మారినటువంటి వారి మీద దాడులు చేస్తూ ఇదే వెనుకబడిన జాతి మీద దాడులు తెగబడుతున్నారు. ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా రాజ్యం పరిపాలిస్తున్నది, రాజ్యాధికారం ఉన్నది బ్రాహ్మణుల చేతిలోనే. కాబట్టి ఈ బ్రాహ్మణ రాజ్యాధికారాన్ని మనం తీసివేయాలంటే మనం బహుజన సమాజ్ పార్టీ తరఫున ఈరోజు మేము భారతదేశ ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారికి ఒకటి డిమాండ్ చేస్తున్నాం ఈ సందర్భంగా. ఈ దేశంలో కులాల గణన బీసీలు 70%, 60% ఉన్నటువంటి బీసీలకు రాజ్యాధికారం లేకుండా 2%, 3% ఉన్నటువంటి భారత బ్రాహ్మణులే రాజ్యాధికారం వెళ్తా ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఈరోజు కులగణన చేసి కులానికి జనాభా ప్రాతిపదికన ఓట్లు, సీట్లు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అందరూ కూడా నారాయణ గురువు గారి ఆలోచనలను, వారి యొక్క పోరాట స్ఫూర్తిని మనం ముందుకు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతూ ఇంతటితో సెలవు తీసుకుంటాం.
శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు బీఎస్పీ పార్టీ రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి పుట్టపర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి అంబావతిని గోవింద్ గారి యొక్క స్వగృహం నందు మా మహనీయుల మార్గంలో గులాంగిరి లేని స్వతంత్ర ప్రత్యామ్నాయ బహుజన రాజ్యాధికార స్థాపన కోసం పరితపించినటువంటి మహాత్ముల్లో మరి మనకి నారాయణ గురు గారు ఆయన ఒక్కరు. ఆయన 96వ వర్ధంతి పురస్కరించుకొని మరి ఈరోజు ఆయనకి ఎక్కడున్నా కూడా ఆత్మశాంతి చేకూర్చాలని మనం మనసారా కోరుకుంటూ, ఏదైతే ఆయన ఆశయాలు మరి కేరళ రాష్ట్రంలో ఒక కుగ్రామంలో జన్మించినటువంటి మహనీయుడు, మహాపురుషుడు, మరి యోగి అయినటువంటి మరి నారాయణ గురు గారు. మరి ఈయన జీవితం అంతా కూడా మనం ఒకసారి అధ్యయనం చేస్తే, మరి ఇప్పుడు మనం చెప్తున్నాం రాత్రి పాఠశాలలు అని చెప్తుంటారు. మరి ఆనాడే మనువాదం పేటరిల్లుతున్నటువంటి పరిస్థితుల్లో మరి ఆనాడు ఉన్నటువంటి ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, బీసీలు కావచ్చు, బహుజనులు ఎవరైతే పిలువబడుతున్నటువంటి ఈ దేశంలో ఉన్నటువంటి ఈ దేశ మూల నివాసులు గుళ్ళల్లోకి గోపురాల్లోకి రావాలంటే ప్రవేశం లేనటువంటి రోజుల్లో మరి ఆ గుడులు కట్టడానికి మా యొక్క శక్తి సామర్థ్యం వాడుకొని మరి గుడి నిర్మించిన తర్వాత, గుడిలో లింగం పెట్టిన తర్వాత, మరి ఆ గుడికి పుణ్య స్కరణ చేసిన తర్వాత మరి లోపలికి రానిటువంటి పరిస్థితుల్లో అవంతా గమనించినటువంటి వ్యక్తి ఈయన నారాయణ గురు గారు. మరి ఆనాడు మేము కట్టిన గుళ్ళలోనే మాకే ప్రవేశం లేనప్పుడు మరి ప్రత్యామ్నాయంగా మేమే గుడి నిర్మించుకుందాము, మనమే గుడిని నిర్మించుకుందాము అని నా ఎస్సీల కోసం, నా ఎస్టీల కోసం, నా బీసీల కోసం, మా ఈ దేశ మూల నివాసుల కోసం ఆనాడు సంస్కరణ చేసి గుళ్ళు కట్టి గుళ్ళోని లింగాన్ని కూడా ప్రతిష్ఠించుకొని మరి ఆ గుడులకి ప్రత్యామ్నాయం అని మేము చెప్పట్లేదు. కానీ ఇక్కడ విద్య కూడా వ్యాప్తించాలి, విద్యతోనే అభివృద్ధి జరగాలి అనేటువంటిది పొగులంతా గుడిలో దర్శనము, రాత్రి వేళలో ఆనాడు చదివితే నాలుక కోసేవాళ్ళు, చూస్తే కళ్ళు పొడిచేవాళ్ళు, వింటే సీసం పోసేటువంటి పరిస్థితుల్లో రాత్రిపూట విద్య బోధించడం అనేటువంటిది గొప్ప సంస్కరణ తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఎవరన్నా ఈ భారతదేశంలో ఉన్నారంటే నారాయణ గురు గారు. మరి ఆయన యొక్క ఆశయాన్ని పుణుకుపుచ్చుకొని ఈరోజు మరొక్క బహుజన రాజ్యస్థాపన కోసం మరి బీఎస్పీ పార్టీ, మరి ముఖ్యంగా మనం ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం, సుదీర్ఘంగా కొన్ని సంవత్సరాల నుండి ఈ దేశంలో స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు కావస్తున్నా కూడా నేటికి పశువులకి, పక్షులకి, జంతువులకి, అలాగే చెట్లకి లెక్కలున్నాయి. బీసీలుగా బతుకుతున్నటువంటి, మైనార్టీలుగా బతుకుతున్నటువంటి ఈ దేశంలో అయినటువంటి వ్యక్తులకి లెక్కలు లేవంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో మనం అనుభవిస్తున్నాము. మరి ఈ యొక్క బీసీలకు కావచ్చు, జనగణన తీయాలి, కావాలి అనేటువంటి ఆలోచన విధానంతో బీఎస్పీ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఒక పిలుపునిచ్చింది. దానికి మేము స్వాగతించాము. మరి ఆ పార్టీ ఏదైతే భవిష్యత్తులో కార్యాచరణ చేస్తుందో దానికి మద్దతు తెలుపుతామని బీసీ మహాజన సమితి, మంగళ మహాసభ తరఫున కూడా మేము వారికి సహకరిస్తున్నాం. మరి ఈనాడు బహుజనులైనటువంటి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎలాంటే మరి ముఖ్యంగా బీసీ సోదర సోదరీమణులారా, యువత కూడా మనకి లెక్కలు లేవు, పక్కా లేదు. మరి మనకి విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాలలో మన రిజర్వేషన్ శాతం ఎక్కడ పోతుంది? మనం ఉన్నటువంటి ఇది ఎంతమంది? మరి ఈ దేశంలో బీహార్ రాష్ట్రంలో ఒక నితీష్ కుమార్ గారు లెక్క తేలిస్తే 62% బీసీలు వచ్చారు. మరి మన రాష్ట్రంలో కూడా లెక్క తేలాలి కదా. ఈ యొక్క వైసీపీ పార్టీ కావచ్చు, గతంలో కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం ఏదైతే తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, కేవలం మసి పూసి మారేడుకాయ చేస్తున్నాయి మనకి. ఇది గమనించాల్సినటువంటి అవసరం బీసీలకు ఉన్నది. ఇప్పుడు ఏదైతే మనకి లెక్కలేని ద్వారా మనకి రిజర్వేషన్ అందలేదు, మన ఫలాలు, మన బతుకులు ఎక్కడేసిన గొంగళి అక్కడే చందంగా ఉంది. కనుక మరొక్కసారి ఈ యొక్క మహాపురుషుని స్మరించుకుంటూ ఏదైతే వాళ్ళ ఆశయ సాధనతో బహుజనులందరూ కూడా, మరి ముఖ్యంగా అన్నదమ్ముల వలె, అక్క చెల్లెల వలె, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మిత్రులందరూ కూడా మన బీసీ లెక్కల కోసం అందరూ పరితపించాల్సినటువంటి, పాటుపడాల్సినటువంటి, పోరాడాల్సినటువంటి అవసరం ఆసన్నమైందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రేపు నెలలో జరగబోయేటువంటి బీఎస్పీ పార్టీ పిలుపునిచ్చినటువంటి ఏదైతే రేపు నెల 9వ తేదీన విజయవాడ కార్యక్రమం ఉందో ఆ యొక్క మహాధర్నాకి అందరూ కూడా మమేకమయ్యి మన ఛార్జీలు మనం పెట్టుకొని మన అన్నం మనం తిని మన బీసీ హక్కులు సాధించుకోవడానికి మరొకసారి నాంది పలకాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. జై భీమ్, జై బాబాసాహెబ్ అంబేద్కర్.
బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో శ్రీ నారాయణ గురు గారి 96వ వర్ధంతిని ఘనంగా ఆయనకు నివాళులు అర్పించి జరుపుకోవడం అనేది జరుగుతుంది. నారాయణ గురు గారు కేరళ ప్రాంతంలో చెంబజంతి అనే ఒక కుగ్రామంలో 1856 ఆగస్టు 26వ తారీఖున జన్మించడం జరిగింది. మరి ఆయన చిన్నతనంలో నాగలి దున్ని పశువులు కాస్తుండేటువంటి వారు. మరి తన బంధువు ద్వారా చదువు నేర్చుకుని ఆ చదువు సంస్కృతము, వేద పురాణాల్లో బాగా ప్రావీణ్యం పొందిన వ్యక్తిగా మరి దాని తర్వాత ఉపాధ్యాయులుగా పనిచేయడం జరిగింది. మరి ఆయన వైష్ణువుగా మారి శివుని పూజించాడు. వైష్ణవునిగా మారి శివుని పూజించాడు. తపస్విగా మారి స్వామిగా మారాడు. మరి సమాజంలో ఆ రోజు బ్రాహ్మణులు చేస్తున్నటువంటి దురాఘాతాలను గమనించి శూద్రులకు న్యాయం జరగాలంటే ఆయన గమనించిన అంశం ఏమంటే, ఆ రోజుల్లో వారి వద్ద పూజారి వృత్తి, గుడులు, గోపురాలు వాళ్ళ యాజమాన్యం ఉండటం, వాళ్ళ ఆధ్వర్యంలో ఉండటం, మరి సంస్కృతి, విద్య ఈ నాలుగు వాళ్ళ చేతిలో ఉండడం వల్ల మొత్తం సమాజాన్ని తాను గుప్పిట్లో పెట్టుకొని అజమాయిషి చేసే పరిస్థితి ఉన్నటువంటి గమనించినటువంటి నారాయణ గురు గారు వారి నుంచి చేజిక్కించుకుంటే శూద్రజనము వారి ఆధిపత్యాన్ని తగ్గించినట్టు అవుతుంది. బ్రాహ్మణులది శూద్రుల యొక్క అభివృద్ధిని, వారి ఆత్మగౌరవాన్ని పెంచిన వారు అవుతామని చెప్పిన విధంగా ఆ రోజు ఆయన మొత్తం కేరళ ప్రాంతంలో తిరిగి ఒక సామాజిక విప్లవాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి. మరి ఆయన జయంతిని, వర్ధంతిని జరుపుకోవడం అనేది ఒక ఈ విషయం ఈ సమాజానికి తెలియజేయడం అనేది చాలా అవసరమైన అంశం అని చెప్పి ఈ సందర్భంగా బహుజన సమాజ్ పార్టీ తరఫున మనం చేసుకుంటున్నాం. మరి ఇప్పుడు సమాజంలో ఈ స్వతంత్రం వచ్చి 78 ఏళ్ళు దాదాపు అవుతున్నప్పటికీ మరి ఎస్సీ ఎస్టీలకు జనాభా లెక్కలు ఉండడం వల్ల వాళ్ళ వాటా వాళ్ళకు రావడం జరుగుతుంది. మరి బీసీలకు జనాభా లెక్క లేకపోవడం వల్ల అనేక రంగాలలో వారి వాటా వారికి రాకుండా అనేక విధాలుగా నష్టపోయే పరిస్థితి ఈరోజు ఉండాది. మరి ఇప్పుడు త్వరలో జనాభా లెక్కలు తీయడం జరుగుతుంది. ఆ తీసేటప్పుడు బీసీలకు జనాభా లెక్కలు కూడా తీయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మనకు స్వతంత్రం వచ్చినటువంటి పరిశీలన చేసి చూస్తే బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పుణ్యాన ఎస్సీ ఎస్టీలకు రాజ్యాంగంలో రాయడం వలన వాళ్ళ వాటా వాళ్ళకు రావడం జరుగుతుంది. మరి ఓసీలకు మా ఇప్పుడున్నటువంటి ప్రధాని మోడీ గారి పుణ్యాన వాళ్ళ జనాభా ఎంత ఉందో తెలియదు, వాళ్ళ స్థితిగతులు ఏమో తెలియదు, కానీ వారికి మాత్రం 10% రిజర్వేషన్లు ఇచ్చి వాళ్ళు కూడా ముందుండడం జరుగుతుంది. ఇప్పుడు పూరా ఈ సమాజంలో అన్ని విధాలుగా నష్టపోతున్నటువంటి అంశం ఎవరంటే ఒక బీసీలు మాత్రమే.
వాళ్ళకి జనాభాలో లెక్కలు లేవు, మరి వాళ్ళకి రావాల్సిన వాటా రావడం లేదు. మళ్ళీ వీళ్ళకి రావాల్సిన వాటాను ఓపెన్లో పెట్టి మళ్ళీ అందరూ దాన్ని ఆక్రమించుకునే ప్రయత్నం జరుగుతుంది. మరి దీనికి అంతటికి మూల కారణం జనాభా లెక్కలు బీసీ కులాలకు లేకపోవడం. ఈ కులాల బీసీ కులాల జనాభా లెక్కలను తీయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.